హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి మొన్న ఫ్రైడే వీడియో అనమాట. సో వీడియోస్ అయితే చాలా లేట్ అవుతున్నాయి కదండి. సో అందుకే ఇంకా రెగ్యులర్గా అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను అనమాట. సో ఇది వచ్చేసి ఫ్రైడే వీడియో అయితే మార్నింగ్ వీడియో అయితే చూపిస్తున్నానండి. ఇంకా నేనైతే లేచి వెంటనే లోపల అన్నం అయితే పెట్టేశానండి ఇంకా అన్నం ఉడుకుతూ ఉంటుంది, అంతలోపు నేను బయట పనులు చేసుకోవచ్చు అనేసి ఇంకా వచ్చేసానమాట.
స్టవ్ పైన. ఇంకా
సో నేనైతే బయట ఊడుస్తూ ఉంటే ఇంకా వెంటనే మా అభి కూడా లేచాడండి. ఇంకా మార్నింగ్ వాడైతే తొందరగా వెళ్ళాలి కదండి, స్కూల్ బస్సు ఎక్కితే తొందరగా వస్తుంది కాబట్టి ఇంకా నాతో పాటే లేచాడనమాట ఈరోజైతే. సో రోజైతే కొంచెం లేటుగా అయితే లేస్తాడండి, ఈరోజైతే లేచాడనమాట. ఇంకా వచ్చి బయట కొద్దిసేపు అలా తిరిగేసి మళ్ళీ లోపలికైతే వెళ్ళిపోయాడనమాట. సో నిద్ర మబ్బులోనే ఉన్నాడండి. ఇంకా ఇంకా వెళ్ళి లోపల పడుకో అని చెప్తే మళ్ళీ వెళ్ళిపోయాడనమాట. సో నేనైతే నేనైతే అటు ఇటు రెండు వైపులా ఊడ్చేసి ఇంకా బయట కూడా ఊడ్చేసానండి.
ఇంకా
సో ఫ్రైడే కాబట్టి బయట అయితే వాటర్ అయితే చల్లేసుకుంటానమాట. ఇంకా ఎప్పుడైనా సరే నేనైతే వీక్లీ వన్స్ టైం లోపల కూడా బండలన్నీ కడిగేదాన్ని అనమాట. సో ఈ వర్షాకాలం అయితే నేను మ్యాక్సిమం కడగనండి, ఓన్లీ బయటనే వాటర్ అయితే చల్లేసుకుంటూ ఉంటానన్నమాట. ఎందుకంటే చాలా వెదర్ కూల్ ఉంటుంది కదండి, బండలన్నీ చాలా చల్లగా ఉంటాయన్నమాట. సో తొందరగా తడి ఆరదు, అలాగే ఉంటుంది కాబట్టి ఇంకా నేను లోపలైతే కడిగేసుకోకుండా బయటనే ఓన్లీ వాటర్ అయితే చల్లేసుకున్నానండి పైప్తోని. ఇంకా బయట పనులైతే ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. ఇంకా మా రీతు లేచిన తర్వాత ఏదో ఒక చిన్న ముగ్గు పెట్టేయని చెప్తే తనైతే పెట్టేస్తుందండి చాక్ పీస్తోని. ఇంకా ఆ తడి ఆరేంత వరకు నేను లోపల పనులు చేసుకోవాలనేసి ఇంకా లోపలికైతే వచ్చేసానమాట. చూస్తున్నారు కదండి, ఇంకా పిల్లలు కూడా లేవలేరు. అభి అయితే లేచి మళ్ళీ పడుకో అని చెప్తే ఇంకా అలానే మంచం పైన కొద్దిసేపు అలా పడుకుంటా అని చెప్పేసి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా మా అత్తమ్మ మా రీతు అయితే పడుకున్నారండి. మా వారైతే లేచారనమాట. ఇంకా చూస్తున్నారు కదండి, లోపల అన్నం అయితే ఉడికిపోయిందనమాట. సో ఇంకా నెక్స్ట్ ఈరోజు అయితే నేను ఫ్రైడే రోజు మా చిక్కుడుకాయ కర్రీ అయితే చేశానండి. సో చిక్కుడుకాయ అయితే కొంచెం ఒక రోజు ముందే నేనైతే ఒలిచి పెట్టేసుకుంటానమాట. సో ఆ ప్రాసెస్ చాలా ఉంటుంది కాబట్టి ఒకరోజు ముందు చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది అనమాట. సో మార్నింగ్ లేవగానే ఇంకా మంచిగా చిక్కుడుకాయ కడిగేసి ఇంకా ఆనియన్స్ టమాటాలు కట్ చేసేసి వెంట వెంటనే కర్రీ అయితే ప్రాసెస్ చేసేసుకోవచ్చండి. సో మార్నింగ్ కొంచెం వెజిటేబుల్ నైటే కట్ చేసి పెట్టేసుకుంటే మార్నింగ్ చాలా ఈజీగా అయితే అయిపోతుందండి వంట అయితే. మనం లేచే ఒక హాఫ్ అన్ అవర్ ముందు రాత్రి చేసేసుకుంటే ఆ టైం అనేది మనకు సేవ్ అవుతుందన్నమాట. సో టెన్షన్ పడకుండా కొంచెం లేటుగా లేచినా కూడా నిదానంగా వంట పని అయితే పూర్తి చేసేసుకోవచ్చండి. సో అందుకే నేనైతే ఏదున్నా వెజిటేబుల్ అయితే నైటే కట్ చేసేసి ఇంకా పెట్టేస్తూ ఉంటానన్నమాట.
సో చూస్తున్నారు కదా, ఇంకా ఈరోజు వచ్చేసి నేనైతే చిక్కుడుకాయ కర్రీ చేద్దాం అనేసి ఇంకా దానికి కావాల్సిన ఆనియన్స్, టమాటాలు అయితే కట్ చేసేసి పెట్టేస్తున్నానండి. సో వర్షం నీళ్ళకేమో వెజిటేబుల్స్ కడిగేటప్పుడు చాలా వరకు అయితే మట్టి ఉష్క అనేది వస్తుందండి. ఇంకా రెండు మూడు సార్లు అయితే బాగా కడిగేసుకోవాలన్నమాట. సో ఇంకా ఈ చిక్కుడుకాయ అనే కాదండి, ఏ వెజిటేబుల్ అయినా సరే కొంచెం మట్టి అనేది వస్తుందన్నమాట. సో వర్షం నీళ్ళకేమో ఇంకా నేనైతే ఈ చిక్కుడుకాయ అయితే మంచిగా కడిగేసి ఇంకా పక్కన పెట్టేసుకున్నానండి. సో చిక్కుడుకాయ అయితే కుక్కర్లోనే చేస్తున్నానండి. చాలా సింపుల్గా, ఈజీగా, తొందరగా అయిపోతుంది అనమాట. సో ఇంకా అన్నం అయితే అయిపోయింది, పక్కనే ఇంకా కర్రీ అయితే చేసేస్తున్నానండి. సో ఈరోజు వచ్చేసి టిఫిన్స్కి అయితే ఏం లేదండి, దోశ పిండి అయిపోయింది, ఇడ్లీ పిండి అయిపోయింది కాబట్టి నేనైతే ఉప్మా చేయాలనుకుంటున్నాను. ఇంకా మా పిల్లలైతే అస్సలు ఉప్మా అయితే తినరండి. ఇంకా ఎలాగోలాగో ఒక వన్ టైం అయితే తినండి అని చెప్తే ఇంకా కొంచెం అయితే చేశానండి నేనైతే. మా పిల్లలైతే ఒక్క వన్ టైం తినండి అన్నా కూడా వాళ్ళు అయితే ఇష్టపడరండి, ఎందుకేమో నాకు అర్థం అర్థం కాదనమాట. సో ఇంకా ఒక ఒక్కసారికి ఈసారికి తినేయండి అని చెప్తే సరే అనేసి చెప్తే కొంచెమే చేశానండి అది కూడా. సో వాళ్ళ కోసం మా కోసం బ్రేక్ఫాస్ట్ లాగా కొంచెం కొంచెం అయిపోతుంది అనేసి చేశానన్నమాట. సో ఇంకా ఇలా ఉంటుందన్నమాట. సో మార్నింగ్ టిఫిన్ ఒక్కసారి ఇడ్లీ పిండి, దోశ పిండి అయిపోతే ఇంకా నేనైతే తొందర తొందరగా ఈ చిక్కుడుకాయ మొత్తం ఆనియన్స్, టమాటాలు, ఇంకా ఉప్పు, కారం, మసాలాలు అన్నీ వేసేసి ఇంకా కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి నేనైతే కుక్కర్ అయితే పెట్టేశానండి. సో రెండు విజిల్స్ వస్తే చాలండి, చాలా ఈజీగా కుక్ అయిపోతుంది అనమాట లోపలైతే. ఇంకా అలానే నైటు కడిగి పెట్టేసిన గిన్నెలు అయితే అలానే ఉండిపోయాయండి. సో మార్నింగ్ పెట్టేద్దాం ఎక్కడిదక్కడ అనేసి నేనైతే అలానే ఉంచేసానమాట. ఇంకా వంట అయితే అయిపోవచ్చింది కదా, ఇంకా ఈలోపు ఈ పని చేసేద్దాం అనేసి తొందర తొందరగా గిన్నెలు అయితే ఎక్కడిదక్కడ సర్ది పెట్టేసుకున్నానండి. ఇంకా ఈ పని అయిపోతే వెంటనే మళ్ళీ ఇల్లు ఊడ్చేస్తే అయిపోతుంది అనమాట. సో మా అత్తమ్మ కానీ రీతు కానీ లేవలేరు అనేసి నేనైతే లోపల ఉన్న కిచెన్ రూమ్లో ఉన్న పనులు అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నానండి. సో ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇల్లు ఊడ్చేసిన తర్వాత లాస్ట్లో అయితే ఉప్మా చేద్దాం అనేసి అయితే నేను అనుకున్నానండి. సో తొందరగా చేసేస్తే ఏంటంటే అది గట్టి పడిపోతుంది అనమాట. సో పిల్లలు ఫ్రెష్ అయినప్పుడు మనం ఇక్కడ స్టార్ట్ చేస్తే కనుక తొందరగా అయిపోతుంది అనమాట. సో ఇంకా నేనైతే ఉప్మా ప్రాసెస్ అయితే చేస్తున్నానండి. సో ఉప్మా కొంచెం వాటర్ హీట్ అవ్వాలి కాబట్టి తొందరగా పోపు అయితే పెట్టేస్తున్నానండి. సో అది వాటర్ మరిగేలోపు నేను ఇంకా సగం ఇల్లు అయితే ఊడ్చేసుకురావచ్చు అనమాట. సో ఇంకా ఇది వాటర్ మరిగేలోపు నాకు సగం పని అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఆ తర్వాత వచ్చి కొంచెం రవ్వ అలా కలిపేస్తే ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. సో అలా చేసుకుంటానన్నమాట నేనైతే మార్నింగ్ పనులైతే. ఇంకా మనకు కావాల్సినట్టు ఎలా చేస్తే టైం సేవింగ్ ఉంటుంది, ఎంత తొందరగా చేస్తే తొందరగా కంప్లీట్ అయిపోతుంది పనులు అనేసి అది అంతా మన చేతుల్లోనే ఉంటుందండి. సో అందుకే నేను ఇటువైపు ఇటు వంట చూసుకుంటూ అటు వేరే పనులు చేసుకుంటూ అలా హడావిడిగా అయిపోతుంది అనమాట మార్నింగ్ మొత్తం అయితే. ఇంకా నేనైతే ఉప్మా ఎంత చేయాలో దానికోసం కొన్ని వాటర్ అయితే వేసేసానండి. ఈ వాటర్ మరిగేలోపు నేనైతే ఇంకా ఇల్లు అయితే ఊడ్చేసుకు రావచ్చు అనమాట. సో ఇల్లు ఊడ్చేసితే ఒక పని అయిపోతుందండి. నెక్స్ట్ అయితే తొందర తొందరగా అభికైతే బాక్స్ ఇచ్చేసి ఇంకా అభినైతే స్కూల్కి పంపించేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా రీతుకైతే టైం ఉంటుందండి. సో ఆ లోపు నేను ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేసేసి ఇంకా రీతుని కూడా పంపించేస్తానమాట. సో ఇదండి. ఓకే అండి, బాయ్. మరి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.